బోగోలు మండలం నాగులవరం గ్రామంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమృతధార వాటర్ ప్లాంట్ ను కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
నాగులవరం గ్రామంలో సిపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ అమృతధార స్కీమ్లో దాదాపు జిల్లాలో 125 ప్లాంట్లు పెట్టున్నాం. అన్నిటికంటే ముఖ్యం 125 ప్లాంట్లు పెట్టడం కాదు, దాని మెయింటెనెన్స్ కూడా మా ఫౌండేషనే చేస్తుంది. సో మీకు గ్రామాల్లో కూడా ఏ సమస్య వచ్చినా ఈ ప్లాంట్ ఇక్కడ నాగులవరంలో శంకర్ ఉన్నాడు, అతన్ని కాంటాక్ట్ చేస్తే ఏ మెయింటెనెన్స్ ఉన్నా మేమే చూసుకుంటాం. మీరు దానికిగా మెయింటెనెన్స్ కానీ ఇది ఆగకుండా ఉండేదానికి గ్రామస్తుల్లో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మా మనిషితో టచ్లో ఉంటే ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ టీం కూడా వచ్చి చూసుకుంటుంది. సో ప్లాంట్ నడవాల. మెయిన్ పెట్టిన ప్లాంట్ ప్రతి ప్లాంట్ 2017లో పెట్టాం మేము ఫస్ట్ది ఉదయగిరి, అక్కడ ఈ రోజు కూడా నడిపిస్తున్నాం. సో మెయిన్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా అది నడిచేదానికి కూడా మా టీము ఖచ్చితంగా కష్టపడి దాన్ని నడిపిస్తుంది. రెండోది, ఇక్కడ ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి మీ ఎమ్మెల్యే కష్టపడి కాన్స్టిట్యుయెన్సీలోనే వ్యాపారం వదిలేసి బెంగళూరులో కష్టపడి మీ అందరూ మనిషిగా రెండుసార్లు మీరు గెలిపించారు. మళ్ళీ కూడా మూడోసారి మీ అందరూ కలిసి తప్పకుండా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలి మీరందరూ. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే మన ముఖ్యమంత్రులు రకరకాల సంక్షేమ పథకాలు అయితే ఏ రూపంలో అయితే ప్రతి మనిషికి ఏదో ఒక రూపంలో మనకి సాయం అందింది ప్రతి ఒక్కరికి. సో మీరందరూ కూడా మనసులో పెట్టుకోవాల్సింది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. ఆయన కుర్చీలో కూర్చోబెట్టాలంటే మీరు ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలి. సో మంచి మెజారిటీతో మీరందరూ కూడా అతన్ని గెలిపించాలా. అంటే నేను కూడా ఎంపీగా పోటీ చేస్తున్నా నెల్లూరు పార్లమెంట్కి. మీ అందరూ ఆశీస్సులు నాకు కావాలా. తప్పకుండా ఇప్పుడే ప్రతాప్ గారు చెప్పినట్టు రేపు గెలిచిన తర్వాత మా ముగ్గురిది బీదా మస్తాన్ కూడా ఇక్కడ ఈ ఏరియా, నేనైతేమి ప్రతాప్ అయితేమి, ఖచ్చితంగా ఈ ఏరియాకి ఎటువంటి సమస్యలున్నా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ ఏదున్నా మేమందరం ముగ్గురం కలిసి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. సో మీ అందరూ ఆలోచించుకొని మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయాల. నా దీని ప్రకారం మంచి మనం జగన్మోహన్ రెడ్డినే మళ్ళీ ఎన్నుకోవడం. ఆయన ఎన్నుకోవాలంటే మటుకు మనం ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా. సో మళ్ళీ కూడా చెప్తున్నా, మీ అందరూ గుర్తు పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లో మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి తప్పకుండా గెలిపియాలా, నన్ను కూడా గెలిపియాలా. మీ అందరికీ కూడా అది గెలిపించిన దానికి ఖచ్చితంగా మీరు తర్వాత కూడా బాధపడకుండా ఆనందపడతారు. ఎవరు బాధపడాల్సింది ఆనందపడతారు. మనుషులందరూ గుర్తుపెట్టుకోండి అది. అంటే ఈరోజు ఈ గ్రామం మల్లారెడ్డి మమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేయడం, ఈ ప్లాంట్ మేము పెట్టడం మాకు చాలా సంతోషం.
ఈరోజు మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, రేపు జరగబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేయబోతున్న మన వేమిరెడ్డి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నాగారం గ్రామంలో మన అమృతధార ప్రారంభోత్సవానికి ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అన్న రాజకీయాలకి రాకముందే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్నో వాటర్ ప్లాంట్స్ ఇచ్చి ఎంతో మందికి దాహతి తీర్చిన వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా గతంలో అనేక ప్లాంట్స్ ఇవ్వటం జరిగింది. ఈ రోజు మళ్ళా ఒక 4 ప్లాంట్స్ ఇచ్చినవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ అయినాయి. వాటిని అన్నింటినీ కూడా ప్రారంభించాలని ఈ రోజు ఇక్కడికి రావడం నిజంగా ఒక శుభదినం. మన బోగోలు ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. 2019 కావచ్చు, గతంలో 2014 కావచ్చు, మనకి ఇక్కడ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ 4000 తగ్గకుండా ప్రతిసారి కూడా అది ఇంక్రీజ్ అవుతూ పోతా ఉంది. తప్పకుండా గతంలో ఏ పార్టీకైనా సరే మెజార్టీ ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో ఎక్కడ దాన్ని మించి నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీరంతా కూడా తీసుకురావాల్సిన బాధ్యత తప్పకుండా మనందరం కూడా తీసుకుందాం. తప్పకుండా జగనన్నకి ఈ మండలం నుంచి అత్యధిక మెజార్టీ మనం ఇచ్చి జరగబోయే ఎన్నికల్లో నాకు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ కానీ అందరికీ కూడా మంచి మెజార్టీ తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మనకి ఒక మంచి సువర్ణ అవకాశం రాబోతా ఉంది. ఎందుకంటే ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వ్యక్తులు మనకి పార్లమెంట్ సభ్యులుగా రాబోతున్నారు. అదేవిధంగా పెద్దలు మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు కూడా మీ అందరికీ తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ చేసిన వ్యక్తి.
ఆయన కూడా ఉంటున్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో 2 సార్లు నన్ను గెలిపించడం జరిగింది. మూడోసారి కూడా మీ ఆశీర్వాదం కావాలని కోరుతున్నాను. తప్పకుండా నేను ముగ్గురం కలిసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి తప్పకుండా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మేమంతా కూడా అందుబాటులో ఉంటాం. తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో బాగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. అదేవిధంగా ఈ రోజు జరిగిన కార్యక్రమాలు అటువంటి మరిన్ని మన నియోజకవర్గంలో కూడా చేసి ఎక్కడ కూడా నీటికి, తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా తాగునీటి సమస్య ఉండకూడదని సుజల స్రవంతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలని ఈరోజు అన్ని గ్రామాలు కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఆర్ఓ ప్లాంట్ వల్ల మీకు స్వచ్ఛమైన నీరు మీకు అందించడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా మీ అందరి కరతాళ ధ్వనులతో వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఒకసారి మీరు ధన్యవాదాలు తెలియజేయాలని కూడా.